ఏమనుకుంటున్నావు దైవజనుడు అంటే వంద రూపాయలు ఇస్తే పరిగెత్తుకొస్తాడా సేవ కొరకే కుటుంబాలను వదులుకున్న వాళ్ళు లేరా సేవకొరకే ఆస్తిలో తమకు వచ్చే వాటా కాదనుకున్న వాళ్ళు లేరా కొరకే చేస్తున్న చిన్నదో పెద్దదో ఉద్యోగాన్ని వదిలినవారు లేరా సేవ కొరకే స్వజనుల చేత కూడా దృఢీకరించ రోజు నిందలు వారు లేరా తమ కుటుంబాల్లో సంఘ సంఘబిడ్డల యొక్క పుట్టినరోజును ఎక్కువగా భావించి అందరికీ దూరం అవుతున్న వాళ్ళు లేరా అన్ని విధాలా నష్టపోతున్న సేవకులను పట్టుకొని వంద రూపాయలు ఇస్తే ఎవడైనా వస్తాడని మాట్లాడితే నాకు పిచ్చి కోపం వచ్చింది యదార్థంగా మీ దగ్గర ఒప్పుకుంటున్నాను సేవకుడు కదా నీ కోపం రాకూడదు కంటే సేవకుని అయినందుకే వచ్చింది కోపన సేవకులను ఆకర్షించే శరీర సంబంధ పరియత్తనం నాకు అవి చూస్తేనే పిచ్చి కోపం వస్తుంది మంచి భోజనము కలదండి ఎవడనుకున్న దైవజనుడంటే అంటే మంచి భోజనం అనగానే ఆరాటపడి వస్తాడు ఆవిడన్న సేవకుడు తిండి లేకపోతే దారి బతికి సస్తాడు దైవజనుడు కానీ ముద్ద పెడతామంటే ఎవరు పరిగెడతాడు ముద్ద కోసం పరిగెట్టింది మోయావికి ఎలిమేలేకు దైవజనుడు కాదు పోస్టు కోసకు పరిగెత్తింది సోదమోకి లోతుగాడు ఎప్పుడు పెడతాడు కాదు ఐదు చెత్తల బట్టల కోసం పరిగెత్తింది గేహజి గాడు ఎలీషా కాదు ఇంకా బంగారు వనక వరకలెత్తింది పిలాము అభిషక్తులు కాదు ఎవడు అనుకుంటున్నావు దైవజనుడు అంటే ఓదలో వస్తాడు ఈ పనికి మేల్ని మాటలు నేను అంగీకరించను తిండికి లేకపోతే సత్తం అవతల అంతే నువ్వు వంద రూపాయలు ఎత్తండి ఎవడు పరిగెత్తికి వెళ్తాడు దేవుని సన్నిధి కోసం దేవుని సేవ కోసం దేవుని రాజ్యం కోసం అభిషేకం కోసం సమైక్య సమూహ సహవాస ప్రార్థనల కోసం కదిలి వచ్చాను తప్ప ఇలాంటి పనికి మన మాటలు ఏం ఎంకరేజ్ చేయలేదు ఎప్పుడు కూడా దైవజనుడు చిన్నవాడైనా కొత్తగా సేవకు చూడైన వాడు గౌరవించబడాలి వాడు గనపరచబడాలి సేవకుడు అంటే సేవకుడు అంతే వయసును బట్టి చదువును బట్టి ఇంకో దాన్ని బట్టి గుర్తింపు వ్యవహారం ఉంటే అది ఫక్తు రాజకీయం అవుతుంది మళ్ళీ సేవ అవుతావు అతను అభిషేకించబడిన సేవకుడా కాదా అయితే క్రితం నువ్వు అతన్ని గౌరవించాల్సింది ఎక్కువ తక్కువ మాట్లాడి ముచ్చటమి లేదు ఎదురు మనవాడా కాదా మనవాడంటే అసలు నువ్వెప్పుడువిరా ఏందిరా కేటగిరీ పేరు అవడా వాడు ఎంత చోడేనా నేనైతే ఖాతరు పనికి మళ్ళీ మాట్లాడితే పౌలు గారు ఏమన్నారు కాగా మనము చనిపోయిన బ్రతికిన ప్రభువారుమైనా మరి మనవాడంటే ప్రభువాడే మనవాడు మరి ఇంకేం మనసులో పెట్టుకొని మనవాడు అంటున్నావురా ఎవడు పిచ్చోళ్ళు అమాయికి వెళ్ళాడు పనికి మళ్ళీ భాష మాట్లాడదు ఎవడు కూడా నన్ను ఒకటి అడిగాడు సార్ మీ వర్ణం ఏమిటి అన్నాడు అమ్మద్దూరు మరి కూడా వచ్చిన వర్ణం అని నేను అన్న నలుపు అన్న అది కాదంటే మరి ఇంకేంది నీకేం వర్ణం కావాలి నీవు ఇంకా సంకలో పెట్టుకొని తిరుగుతున్నావేమో నేను బాప్ తీసుకు పాతి పెట్టా నువ్వు ఏం పెట్టుకో తప్పిపోయిన కుమారుడు కూడా ఇంటికి రావచ్చు కానీ పంది పిల్లలు సంఖలో పెట్టుకొని రావద్దా ఇసుపెట్రా కొంతమందికి మనసు కష్టం అవుతుంది కానీ నాకు కూడా మనసు కష్టమే చెప్తున్నా మరి నాకేమో హాయిగుణి చెప్తున్నా నాయన్ని కడుపు మసిలిపోయి చెప్తున్నావు మాటలే దైవజనుడు నీ పాపిష్టి భాష మాట్లాడటం ఏంటండి నువ్వు ఈ ధోరణి పెట్టుకుంటే మరి నీ సంఘానికి పది రకాలలో వస్తే అందరినీ ప్రేమగా హత్తుకోలేవుగా పవిత్రమైన ముందు పెట్టుకొని ఒకరికొక వందలని చెప్పలేవు కదా వీడు ఎవడో ఎంక్వైరీ చేసి ఆధార్ కార్డు తీసుకొని క్యాష్ బాక్స్ అడిగి చర్చలు చేర్చుకుంటావా పాపిష్టి సూత్రం ఈ దరిద్రం నశించును కాక